లేటెస్ట్ అండి ఇది మోడల్ తయారు చేపించిన అండి. సారీ పేరు వచ్చి నైన్ సిక్స్ కేడిఎం గోల్డ్ అండి. లేటెస్ట్ కాంబినేషన్. ఒక్కసారి తయారు చేయడానికి మనకు టూ నుంచి త్రీ మంత్స్ పడతాయండి. ఇవన్నీ డిజైనర్ పీస్ తయారవుతాయండి. ఇవన్నీ మనకి one lakh two lakh saree design తయారవుతాయి డిఫరెంట్లో మన కాంబినేషన్ లోపల చూడండి. ఇందులో లోపల మనకి గోల్డ్ కలర్స్ మన కాంబినేషన్ లోపల క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇంకొకటి మనకి ఇలా చూడండి మెరూన్ కూడా ఒకటి వస్తుంది. న్యూ ఇయర్ కోసం లా లేటెస్ట్ లాంచ్ చేసిన ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ అండి మనకి. ఇందులో కూడా మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి. చూడండి హ్యాండ్ మేడ్ ఎట్లా ఎంత బాగుంది సారీ మొత్తం ప్యూర్ హ్యాండ్ మేడ్. ఒక్కసారి తయారు చేయడానికి మనకి వన్ మంత్ అట్లా పడుతుంది. ఇది Paithani border latest model silver combination వచ్చేసి. హలో హాయ్ అండి, నమస్తే. మన షాప్ పేరు వచ్చి న్యూస్ టెక్స్టైల్ అండి. మన షాప్ ఉంది హైదరాబాద్లో అండి, మదీనాలో. మదీనాలో అంటే మనం షాదాబ్ హోటల్ నుంచి కొంచెం ముందు వచ్చినాక రైట్ సైడ్లో మనకి భారత్ పెట్రోల్ పెట్రోల్ ఉంటుంది. అది దాటినాక హైకోర్టు అండి. హైకోర్టులో మన గేట్ నెంబర్ ఫోర్ దాటొద్దు, దాని యువతలకే బస్ స్టాప్ ఉంటుందండి. బస్ స్టాప్ పక్క కూడా సందు నుంచి లెఫ్ట్ వచ్చినాక డెడ్ ఎండింగ్లో మన షాప్ ఉంటుందండి. మన షాప్ పేరు వచ్చి న్యూ టెక్స్టైల్స్. మన దగ్గర దొరికే ఐటమ్స్ అండి పట్టు సారీస్ అండ్ ఫ్యాన్సీ అండ్ అన్ని ఐటమ్ ఆల్ ఐటమ్స్ ఉంటాయి. మనం ఇచ్చేంత హోల్సేల్ ప్రైస్, ఎందుకంటే వ్యూవర్స్ బట్టి మనం హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి. ఇంకొకటి మన దగ్గర మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి. ఫైవ్ థౌసండ్ అంటే ఎట్లా చేయాలంటే మన కొరియర్ అండి. కొరియర్లో మనకి ఎక్కడ చేస్తే కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియా కూడా ఉంది, మనకి వరల్డ్ కూడా ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. షాప్కి వస్తే వన్ సారీ కూడా మనకి ఇచ్చేస్తామండి. ఇంకొకటి మన దగ్గర ఫిక్స్ ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్. ఎందుకంటే రేట్ ఎక్కువ చెప్పాము, మనకి అంత మార్కెట్ నుంచి మనకి తక్కువ ప్రైస్ ఇచ్చేది మనం అండి హోల్సేల్ ప్రైస్. ఇలా చూసే ఐటమ్ మనం కంచి సారీస్ అండ్ పట్టు సారీస్ అండి. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మొత్తం బ్రైడల్ కలర్ చూపిస్తాను చూడండి. రండి మన షాప్ చూడండి. మన ఇంకొక చెప్తే చెప్పేది అంటే వేరే వీడియో చూడకుండా మన వీడియో కూడా చూడండి, చూసి మీకు అర్థమవుతుంది. వేరే షాప్ ఎక్కడ చూ ట్రై ట్రై చేయడానికి మీకు ఫస్ట్ మన షాప్ వీడియో చూడండి, మీకు చూస్తే మీకు వెరైటీ అర్థమవుతుంది, క్వాలిటీ అర్థమవుతుంది. అందుకు చెప్పేది అండి. రేట్ మాత్రం మన దగ్గర ఫిక్స్. హలో అండి, ఇలా చూసే ఐటమ్ మనం కంచిపట్టు అండి. కంచిపట్టు సారీ చూపిస్తున్నాం చూడండి. లైట్ వెయిట్లో ఉంటుంది మనకి సారీ. చాలా మంచి కాంబినేషన్ లోపల వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్ మనకి డిఫరెంట్గా ఉంటుంది. సారీ కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్లో వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ మొత్తం మనకి గ్రీన్, మనకి ఫ్యాన్సీ కలర్ వచ్చేసి దీని లోపల మన కలర్ మాత్రం చాలా బాగుంటుంది చూడండి. డిఫరెంట్ కలర్ చూపిస్తున్నాను. లైట్ వెయిట్లో ఉంటుంది సారీ మనకి. దీని హోల్సేల్ ప్రైస్ మనం ఛాలెంజింగ్ ప్రైస్ అండి two thousand five hundred only. మనకి లైట్ వెయిట్లో ఉంటుంది సారీ. డిఫరెంట్ కాంబినేషన్ లోపల దీని లోపల థర్టీ నుంచి ఫార్టీ కలర్స్ రేంజ్ వస్తుంది. కొన్ని కలర్ మాత్రమే నేను చూపించగలుగుతున్నాను చూడండి వీడియోలో. డిఫరెంట్ కలర్స్ లోపల చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మనకి. బార్డర్స్ కూడా డిఫరెంట్ వస్తాయి, కాంబినేషన్ కూడా అన్ని వేరే వేరే ఉంటాయి చూడండి. డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ లోపల చూడండి. దీని ప్రైస్ పడితే wholesale price two thousand five hundred only. Next item చూసేయండి, ఉప్పాడల మంగళగిరి బూట అంటారు. లైట్ వెయిట్లో వస్తుంది మనకి సారీ, చాలా బాగుంటుంది చూడండి. సారీ మనకి ఫుల్ లైట్ వెయిట్లో వచ్చేసి కలర్స్ కూడా చాలా బాగుంటాయి. దీని లోపల మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. మొత్తం మనకి సారీ కూడా ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుంది. కాంబినేషన్ కూడా మనకి చాలా బాగా వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్గా కాంబినేషన్ మనకి బ్లౌజ్ ఇస్తాడు మనకి డిఫరెంట్. దీని లోపల కూడా మనం చూసే పేస్టల్ కలర్స్ ఫ్యాన్సీ కలర్స్లో వస్తాయి. సారీలో కూడా చిన్న చిన్న మనకి బూటాస్ వచ్చేసి కాంట్రాస్ట్ కొంగు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లోపల ఇది కూడా మనం హోల్సేల్ అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇద్దామండి కస్టమర్కి, ఎందుకంటే వ్యూవర్స్ బట్టి హోల్సేల్ ప్రైస్ ఇది పడితే మనకి wholesale price two thousand five hundred only wholesale price చూడండి. దీని లోపల మనకి కలర్ ఎంత బాగున్నాయి, pastel colours and fancy colours. Two thousand five hundred only.
నెక్స్ట్ ఐటమ్ మనం చూసామండి మంగళగిరి చెక్స్ అంటారండి. లైట్ వెయిట్లో ఉంటుంది మనకి సారీ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ మనకు బూటీషియన్ ప్లస్ మనకి ఫ్యాన్సీ కాంబినేషన్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మనకి చెక్స్ వచ్చేసి మనకి చిన్న చిన్న బూటీస్ వస్తాయి. దీంట్లో కూడా మన కలర్స్ మాత్రం చాలా బాగుండండి. డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ లోపల చూడండి, ఫ్యాన్సీ కలర్స్ కాంబినేషన్ లోపల డిఫరెంట్ కాపర్ మనకి బూటాస్ లోపల వచ్చేసి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ లోపల అంతా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో కూడా మన కలర్స్ మనకి చాలా బాగుంటాయి. కొన్ని కలర్ మాత్రం మనం చూపించగలుగుతున్నాను చూడండి. ఇది కూడా మనకు సారీ లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది కూడా మనకు wholesale price two thousand five hundred only. Next మనం చూసే ఐటమ్ అండి కాపర్ అండి. కాపర్లో మనకి ఉప్పాడలో కాపర్, ఇది కాపర్ బుట్ట వచ్చేసి మనకి ఫ్యాన్సీ మనకి బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి డిఫరెంట్గా. ఇందులో కూడా మన కలర్ చూడండి చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో సారీ మనకి. ఇది కూడా మనం హోల్సేల్ ప్రైస్ అండి. వ్యూవర్ బట్టి రేట్ తక్కువ రేట్లో ఇస్తున్నాం చూడండి. మన షాప్ మొత్తం హోల్సేల్ మనకి ప్రైస్ రేట్ కూడా మనకి చాలా తక్కువ ప్రైజ్లో. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఎక్దమ్ fancy look colours, different colours combination లోపల లేటెస్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా మనకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది two thousand five hundred only. Next మనం చూసే ఐటమ్ అండి కంచి పట్టులో మనకి ఇది లైట్ వెయిట్లో ఉంటుంది. సారీ పేరు వచ్చి మనకి తలంబ్రాల చీర అండి. ఇది భూమికా బార్డర్ సారీ పేరు వచ్చి. ఇందులో కూడా మనకి గోల్డ్ కలర్స్ మన కాంబినేషన్ లోపటే క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇంకొకటి మనకి ఇలా చూడండి మెరూన్ కూడా ఒకటి వస్తుంది. ఇది కూడా సారీని ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది కూడా మనం కస్టమర్కి ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాం చూడండి. మెరూన్ కలర్ సారీస్ లోపల మనకి డిఫరెంట్ మనకి పింక్ బ్లౌజ్, రెడ్ బ్లౌజ్, ఇంకొకటి బార్డర్ వస్తుంది గ్రీన్ బార్డర్. ఈ త్రీ బార్డర్స్ వస్తాయి. త్రీ లోపల మనకి ఫ్లవర్ చేంజ్, డిజైన్ చేంజ్ వస్తాయండి. ఇది కూడా మనకి ఛాలెంజింగ్ ప్రైస్ కస్టమర్కి చూడండి. ఇందులో మనకి డిఫరెంట్ మనకి బార్డర్స్ ప్లస్ మధ్యలో ఫ్లవర్ చేంజ్ అవుతూ ఉంటుంది. Maroon plus cream colour combination లోపల ఇవి. ఇది కూడా మనకి హోల్సేల్ అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. Two thousand five hundred only wholesale price. Colour combination మాత్రం చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్లో వస్తాయి చూడండి. Wholesale price two thousand five hundred only. ఇది కూడా నెక్స్ట్ ఐటమ్ అండి. కాపర్లో మనకి లైట్ వెయిట్లో ఉంటుంది. కాపర్ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్ లోపల తయారు చేసిన డిఫరెంట్ ఐటమ్. పైన మన కింద కడ్డీ బార్డర్ వస్తుంది, లైట్ వెయిట్లో వస్తుంది. మనకి గ్రీన్ కూడా మనకి ఫ్యాన్సీ కాంబినేషన్ బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. సారీ మొత్తం మనకి ఫుల్ హ్యాండ్లూమ్లో అండి. ఇది కూడా ఇందులో కూడా మనం చూసండి కలర్ చాలా బాగుంటాయి చూడండి. డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ లోపల ఉంటాయి. ఎక్దమ్ ఫ్యాన్సీ లుక్ కలర్స్ మొత్తం మనకి ఇప్పుడు తయారు చేపించిన లేటెస్ట్ అండి కాంబినేషన్ లోపల పెస్టా కలర్స్ తయారు చేపించినాం. ఎక్దమ్ ఫ్యాన్సీ లుక్ కలర్స్. డిజైన్స్ కూడా మనకి వేరే వేరే వస్తాయి మనకి ఫ్యాన్సీ లుక్ కాంబినేషన్ లోపల చూడండి. పిస్తా colour and Rama green, green ఇట్లా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ లోపల మెహందీ గ్రీన్ చూడండి. లైట్ మనకి గోల్డ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ ఎల్లో అండ్ గ్రే చూడండి. ఇందులో మనం కలర్ చాలా ఉంటాయండి, కొన్ని కలర్ మాత్రమే మనం చూపించగలుగుతున్నాము చూడండి. ఇది కూడా మనకు wholesale price two thousand five hundred only. Next item ఇది కూడా ఉప్పాడలో మనకు కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వస్తుందండి. కింద మనకి టెంపుల్ బార్డర్ మనకు ఫ్యాన్సీగా లుక్ వచ్చేసి, సారీ కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మనకి చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ చూడండి, ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది మనకి డిఫరెంట్గా. ఇందులో ఇది ఒక డిజైన్ ఉందండి, ఇంకో డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూడండి, చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను, చాలా ఫ్యాన్సీ కాంబినేషన్ లోపల బ్లౌజ్ ఇది కూడా ఓపెన్ చేసి చూడండి డిఫరెంట్లా మనకి. దీని కూడా మనకి బ్లౌజ్ చాలా బాగా వస్తుంది కాంబినేషన్ లోపల డిఫరెంట్లా చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉంది. ఇలా టూ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా మనకి చాలా బాగుంటాయండి, ఫ్యాన్సీ కలర్స్ లుకింగ్ ఉంటాయి డిఫరెంట్ కలర్స్ లోపల చూడండి. ఇవ్వండి డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్. ఇందులో మనకి పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి, ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉంటాయి. ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ కస్టమర్కి three thousand only. Next item అండి కంచిలా, ఇది లేటెస్ట్ మోడల్ మనకి టెంపుల్ బార్డర్లో అండి, మనకి డిఫరెంట్గా ఉంది. ఐటమ్ కూడా మనకి చాలా బాగుంది చూడండి, కాంబినేషన్లో కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. సారీ మనకి మనకి టెంపుల్ బార్డర్ మనకి డిఫరెంట్గా వచ్చేసి, కొంగు మనకి డార్క్ వచ్చేసి, కొంగు కూడా మనకి చూడండి బ్లౌజ్ కూడా ఎంత ఫ్యాన్సీగా వస్తుంది, కాఫీ కలర్ బ్లౌజ్ కాంబినేషన్. ప్రతి సారీకి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీంట్లో. దీంట్లో కూడా మనకి కలర్స్ మాత్రం మాత్రం చాలా బాగున్నాయి చూడండి, చాలా ఫ్యాన్సీ కలర్స్. ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు సంక్రాంతి ప్లస్ న్యూ ఇయర్ మొత్తం మ్యారేజ్ కోసం ఈ స్పెషల్ అని తయారు చేయించామండి, చాలా బాగుంది లేటెస్ట్ మోడల్ ఇది కూడా చూడండి. కాంబినేషన్ కలర్స్ ఎంత బాగున్నాయి, మొత్తం మనకు పేస్టల్ అండ్ ఫ్యాన్సీ కలర్స్లో పడి ఫ్యాన్సీ. ఎక్కడ రిటైల్ ట్రై చేస్తారంటే సెవెన్ అట్లా ఉంటుంది. మన హోల్సేల్ ప్రైస్ కస్టమర్కి త్రీ థౌసండ్ ఓన్లీ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి మనం కంచిపట్టులో చూస్తామండి. కంచిపట్టులో బ్రాకెట్ అంటారు సారీ పేరు వచ్చి మనకి సారీ మొత్తం మనకి పేస్టల్ లైట్ కలర్ వచ్చేసి, డార్క్ కలర్ మనకి బ్లూ జాముని కలర్ అండి. దీనికి బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది కాంబినేషన్ చూడండి, ఎంత ఫ్యాన్సీ కాంబినేషన్ ఉంది మనకి డిఫరెంట్లా. దీంట్లో కూడా మనకి డిజైన్ కలర్స్ మాత్రం చాలా బాగా వస్తాయండి చూడండి. ఇది కూడా సారీ మనకి ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి చూడండి. ప్రతి సారీ నేను ఎన్ని సారీ ఓపెన్ చేస్తున్నాను దాన్ని బట్టి అన్ని సారీస్ మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో కూడా వస్తాయి చూడండి. ఇది కూడా మనకి లేటెస్ట్ అండి తయారు చేపించినాం డిఫరెంట్ కలర్స్. కంచి పట్టులో మనకి లేటెస్ట్ అండ్ ఫ్యాన్సీ కలర్స్ చూడండి. ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ పడుతుంది. బయట ఇక్కడ రిటైల్లో ట్రై చేస్తారంటే సెవెన్ థౌసండ్ నుంచి ఎయిట్ థౌసండ్ ఉంటుంది. కంచిలో బ్రాకెట్ సారీ పేరు వచ్చి ఇది హోల్సేల్ ప్రైస్ మనకు పడుతుంది three thousand five hundred only చూడండి. ఇంకొకటి మనకి మినిమం బిల్ మన దగ్గర ఫైవ్ థౌసండ్ ఉంటుందండి. Courier courier all over India world ఎక్కడ కూడా ఉంది. ఒక్కసారి కావాలంటే షాప్కి రండి. హోల్సేల్ ప్రైస్ పడితే three thousand five hundred only.
నెక్స్ట్ ఐటమ్ అండి మనం కంచి పట్టులో ఇది లేటెస్ట్ మోడల్ అండి. కంచిలో ఇది ఓన్లీ ఫర్ పేస్టల్ మ్యాచింగ్ అండి. లెవెండర్ రెడ్ కాంబినేషన్ మనకి డిఫరెంట్ కాంబినేషన్ లోపల మనకి బ్లౌజ్ కూడా చాలా ఫ్యాన్సీగా వస్తుంది. దీని లోపల మొత్తం మనకి పేస్టల్ కలర్స్ వస్తాయండి, ఫ్యాన్సీ కలర్స్ ఎక్కువ వస్తాయి. సారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్లో ఉంది. మళ్ళీ చెప్తున్న సారీ పేరు వచ్చి మీనాక్షి పట్టు, మనకి లైట్ వెయిట్లో చాలా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ ఉందండి. ఇది కూడా న్యూ ప్యాటర్న్ ఇప్పుడు నడిచేది, బాగా రన్నింగ్ ఉంది. ఇప్పుడంతా మనకి beetroot border red combination, pink combinations ఇప్పుడు ఎక్కువ అండి డిఫరెంట్లా. ఇందులో కూడా ప్రతి సారీ డిజైన్లో మనకి థర్టీ నుంచి ఫార్టీ కలర్స్ రేంజ్ ఉంటుందండి. కొన్ని కలర్ మాత్రమే మనం చూపించగలుగుతున్నాను. ఇందులో కూడా చూడండి ఎన్ని ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ప్రతి సారీలో మనకి different designs, different colour కాంబినేషన్లో కూడా ఉంటాయి. చెప్తున్నాను కస్టమర్కి మొత్తం సారీ వీడియో చూస్తేనే మనకు అర్థమయ్యేది క్వాలిటీ ఏముంది. మొత్తం వీడియో చూడండి. రేట్ మాత్రం మా దగ్గర ఫిక్స్ ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ మాత్రం సపరేట్ ఉంటుంది. దీని హోల్సేల్ ప్రైస్ పడుతుంది three thousand five hundred only. Next item అండి సెల్ఫ్లో అండి, కంచిలో సెల్ఫ్. ఇది సారీ మొత్తం మనకు ఫుల్ సెల్ఫ్ వచ్చేసి మనకు పేస్టల్ కలర్ కాంబినేషన్ లోపల వస్తాయి. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది చూడండి. దీంట్లో కూడా మనకు పేస్టల్ కలర్స్ అండి. సారీ కూడా మనకు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది చూడండి. ఇందులో మనకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మొత్తం మనకు పేస్టల్ కలర్స్ అనేది సిల్వర్ బార్డర్ వస్తాయండి. దీని కూడా మనకు ప్రైస్ హోల్సేల్ ప్రైస్ ఇద్దామండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లోపల చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. లేటెస్ట్ కాంబినేషన్ లోపల ఇలా గోల్డ్ కూడా మనకు చాలా బాగుందండి. గోల్డ్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో వస్తుంది చూడండి. ఇది కూడా మనకి challenging price and fancy look చూడండి. ఇది కూడా మనకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది ఫోర్ థౌజండ్ ఓన్లీ చూడండి, four thousand only. Next item అండి కంచి పట్టులో కుట్టు బార్డర్ అంటే ఇది లేటెస్ట్ మోడల్. ఇది కూడా మనకి ఇందులో డార్క్ అండ్ మనకి పేస్టల్ కలర్స్ రెండు కూడా వస్తాయి. చాలా బాగా కలర్ కాంబినేషన్ ఉంటుంది చూడండి. చిన్న చిన్న మన మధ్యలో ఫ్లవర్స్ వచ్చి పై కడ్డీ బార్డర్ వచ్చి కింద మనకి పెద్ద బార్డర్ వస్తుంది గ్యాప్ బార్డర్లా. మనకి బ్లౌజ్ కూడా మనకి మెహందీ డిఫరెంట్ కాంబినేషన్ లోపల బ్లౌజ్ ఉందండి. ఇందులో కూడా మనకి పేస్టల్ అండ్ డార్క్ కలర్స్ రెండు కూడా వస్తాయండి చూడండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటాయండి, ఎక్దమ్ లుక్ వేర్ చూడండి. నెంబర్ వన్ కలర్ చూడండి, డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ లోపల ఇవ్వండి. ప్రతి సారీకి మనం చూడండి ఒక కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ లోపల ఉంది మనకి చూడండి. ఎంత ఫ్యాన్సీ కాంబినేషన్ ఉంది. ఇందులో కూడా మనకి కలర్ చాలా బాగుంటాయి. కొన్ని కలర్ మాత్రమే మనం చూపించగలుగుతున్నాము. ఒకవేళ షాప్ కూడా వచ్చి చూడొచ్చు, వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి. ఏ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ కూడా తెచ్చి పంపిస్తే సారీ పంపిస్తామండి. All over India plus world కూడా మనకి ఉంది, కొరియర్ ఉందండి. జిఎస్టీ మాత్రం ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ కస్టమర్ కండి five thousand five hundred only.
నెక్స్ట్ ఐటమ్ అండి మనం సెల్ఫ్లో అండి. ఇది సెల్ఫ్లో మనకి ప్యూర్లో సెల్ఫ్ అండి. ఇది తక్కువ ప్రైస్లో ఉంటుందండి, మనకి తక్కువ తయారు ప్రైస్ తయారు చేపించినాం. సారీ మొత్తం మనకి సిల్వర్ వచ్చేసి ప్యూర్లో సిల్వర్లో మనకి ప్లేన్ కూడా మనకి చాలా బాగా బ్లౌజ్ వస్తాయండి. సారీ మొత్తం మనకి సిల్వర్లో వచ్చేసి డిజైన్ కూడా కలర్ కూడా డిఫరెంట్ ఉంటాయి. మన కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇందులో కూడా మనకి డిజైన్ కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. చాలా ఫ్యాన్సీ లుక్ కాంబినేషన్ కలర్స్ చూడండి ఎంత బాగా కలర్స్ ఉన్నాయి. మొత్తం పేస్టల్లో మనకి డిఫరెంట్. ఇది కూడా మన కస్టమర్కి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, హోల్సేల్. ఎందుకంటే వ్యూవర్స్ బట్టి మనం ప్రైస్ ఇస్తున్నామండి. ఇది కూడా wholesale price eight thousand five hundred only. బయట ఎక్కడ ప్రైస్ ఫిఫ్టీన్తో తక్కువ ఉండదు. మనం ఇచ్చే wholesale price four eight thousand five hundred. Next item అండి మనం కంచిలా బ్రాకెట్ అండి. ఇది కంచిలా టిష్యూ పట్టు అంటారండి. ప్యూర్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి కలర్ చాలా బాగుంటుంది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా ఫ్యాన్సీ ఉంటుంది మనకి. సారీ మొత్తం మనకి గోల్డ్ వచ్చేసి రిసెప్షన్ కానీ పెళ్లి కానీ చాలా బాగుంటుందండి. మన కాంబినేషన్ కూడా బ్లౌజ్ మనకి ఫ్యాన్సీ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంటుందండి. రేట్ మాత్రం మనకి చాలా బాగుంటుంది, తక్కువ రేట్లో ఇద్దామండి ప్రైజింగ్. చూడండి కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ చూడండి. సారీ కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుందండి. ఫుల్ లైట్ వెయిట్లో కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. సారీ కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్లో. దీని ప్రైస్ కూడా హోల్సేల్ ఇచ్చేసామండి. Price twelve thousand five hundred only wholesale price. Next item అండి కంచి పట్టులో మనకి ఇది హ్యాండ్ మేడ్, ప్యూర్ హ్యాండ్ మేడ్ ఉంటుందండి. ప్యూర్ మనకి హ్యాండ్ మేడ్లో కంచి పట్టు. సారీ మొత్తం మనకి సిల్వర్ వచ్చేసి గోల్డ్ కలర్ మనకి బార్డర్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే చాలా బాగుంటుందండి. దీనిలో మనకి ఇక్కడ చూపించండి మనకి ప్యూర్ హ్యాండ్ మేడ్ ఇది చూడండి. ఇందులో కూడా మనకి డిజైన్ కలర్స్ మనకి చాలా బాగా వస్తాయి. కాంబినేషన్ సారీస్ చూడండి. ఇంకో సారీ కూడా నేను ఓపెన్ చేసి చూడండి. లెవెండర్లో మనకి డిఫరెంట్ ఇప్పుడు బ్యూటిఫుల్ బార్డర్ కాంబినేషన్ బాగా రన్నింగ్ ఉంది. సారీ కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్ అండి. పేపర్ వెయిట్ ఉంటుంది సారీ, అంత లైట్ ఉంటుంది. ఒక్కసారి తయారు చేయడానికి మనకి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పడుతుందండి. ప్యూర్ హ్యాండ్ మేడ్లా. దీని కూడా కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. మళ్ళీ ఒకసారి చూపి చూడండి. హ్యాండ్ మేడ్ అంటే ప్యూర్ ఇట్లా ఉండాలి మనకి. చూడండి కాంబినేషన్ మాత్రం మనకి ప్యూర్లో ఇట్లా ఉంటుంది హ్యాండ్ మేడ్లో. ఇందులో కూడా మనం కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లోపల చూడండి. ఇందులో కూడా మనకి పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయండి. కొన్ని మాత్రం డార్క్ వస్తాయి కానీ నైంటీ పర్సెంట్ మొత్తం పేస్టల్ కలర్స్. కలర్స్ కూడా వందల కలర్స్ అండి. ఇలా కొన్ని కలర్ మాత్రం మనం చూపించగలుగుతున్నాం చూడండి. ఇది కూడా సారీ మనకి రిటైల్ ఎక్కడ ట్రై చేస్తే చేస్తారంటే ట్వంటీ.